ఈ నెల 30న పీలేరు మార్కెట్ యార్డ్లో సూపర్ సిక్స్ పథకాల విజయోత్సవ సభను జయప్రదం చేయండి. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ఈ నెల 30న ఉదయం 9:30 గంటలకు జరిగే సూపర్ సిక్స్ పథకాల అమలు విజయోత్సవ సభకు టీడీపీ శ్రేణులు నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం 4 గంటలకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి ఇంటింటికి వెళ్లి ప్రజలకు తెలియజేసినట్లు తెలిపారు. దీంతో సూపర్ సిక్స్ పథకాలపై ప్రజల్లో మంచి స్పందన వచ్చిందన్నారు. ఈ సందర్భంగా విజయోత్సవ సభను నిర్వహిస్తున్నామని, నియోజకవర్గంలోని కూటమి శ్రేణులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, అనుబంధ సంఘాలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు మరియు బూత్ కన్వీనర్లు, ముఖ్య నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, వ్యవసాయ market committee chairman Puram Ramurthy, single window chairman Ellela Reddappareddy, మాజీ జెడ్పీటీసీ మల్లెల రెడ్డి బాషా, సీనియర్ నాయకులు అమర్నాథ్ రెడ్డి, లక్ష్మీకర, Nallari Riyaz, Chand Basha, market committee director Gola Kishore Naidu, single window director Manula తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.